నమస్కారం అండి. ఈరోజు మనం పోచంపల్లి చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్ష రామలింగ సత్యనారాయణ. మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, చూడ చక్కని చీరలండి. పోచంపల్లి చేనేత వస్త్రాలండి. ఇది మనకి పళ్ళు వస్తుందండి ఇది. అలాగే మనకి చీర మొత్తం మీద ఇలాగ ఉంటుందండి. చూడండి, ఈ డిజైన్ చాలా బాగుంటుందండి. మనకి వైట్ డిజైన్లో వైట్, ఆనంద బ్లూలో ఆనంద, రాణి పింక్లో రాణి పింక్ అండి. మనకి ఏ కలర్కి ఆ కలర్ డివైడ్ అయిపోయి వస్తుందండి. మయంగా చిన్న చిన్న బుటా కూడా ఉంటుందండి. చూడండి, ఇవి చాలా బాగుంటాయండి చీరలో. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడాను. వీటిలో మనకి కలర్స్ వస్తాయండి. డిజైన్స్ అయితే మన దగ్గర ఈ తయారవుతున్నాయండి. డిజైన్స్ కూడా మనకి ఇదే విధంగా ఉంటాయండి. చూడండి, కలర్స్ వేరే వేరే ఉంటాయండి. ఇంకో కలర్ చూద్దామండి మనం. చూడండి, వేరే కలర్ అండి ఇది. ఇది చిలకపచ్చ, రాయల్ బ్లూ అండ్ తెలుపు. ఈ మూడు కలర్స్ మనకి వస్తున్నాయండి ఇవి. చూడండి, ఇది పళ్ళు అండి. మనకి బ్లౌజ్ కూడా మనకి ఇదే వస్తుందండి. చూడండి, బ్లౌజ్ ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ మనకి పళ్ళు ఏ విధంగా అయితే ఉందో బ్లౌజ్ కూడా అదే విధంగా ఉందండి. మనకి చీర వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి. చూడండి, చీర ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు నేను చూపించే చీరలన్నీ కూడా పోచంపల్లి మనకి ఇక్కత్ చీరలండి. ఇవన్నీ కూడా మంచి కలర్స్తో మంచి బాగుంటాయండి చీరలు. ఒరిజినల్ అండి, ఇది ఒరిజినల్ పట్టు చీరలు అండి. ఈ చీరలు ఎవరైనా కావలిస్తే కనుక మీరు మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే రేట్ ఎంత అన్నది నేను చెప్తానండి. ఈ చీరలు 14,000 నుంచి 20,000 వరకు ఉంటాయి కాబట్టి మీకు చీరల రేటు తర్వాత చెప్తానండి. మీరు ఎవరికైనా కావాల్సి ఉంటే ఈ చీరలు మాతో సంప్రదించండి. అందరికీ కూడా ఈ చీరలు నచ్చినాయి అనుకుంటున్నామండి. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.